హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా మనం పొడిగా ఉన్న కరివేపాకును తీసుకుని ఒక ప్లేట్లోకి అనేది మొత్తం దూసుకోవాలన్నమాట. దాన్ని మొత్తం రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా ఆయిల్ వేసుకుని ఒక 11-12 వరకు ఎండుమిర్చిని వేసుకుని మంచిగా దూర రంగు వచ్చేంత వరకు వేయించుకుని వాటిని మంచిగా వేగిన తర్వాత తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా శనగపప్పు అలాగే కొద్దిగా మినప్పప్పు ఈ రెండు వేయించుకుని అవి దూర రంగు వచ్చేంత వరకు వేయించుకుని అవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లోనే కొద్దిగా ధనియాలు కూడా తీసుకోవాలి. ఇలా కొద్ది ధనియాలు కూడా వేసుకుని ఈ మూడు కూడా మంచిగా దూర రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారుగా, ఇలా మంచిగా ఎర్రగా దూర రంగు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ తాలింపు అనేది మనకి ఎంత మంచిగా వేగితే సిమ్లోనే వేయించుకోవాలి. ఇది ఎంత మంచిగా వేగితే అంత మనకి కారపొడి అనేది మంచిగా వస్తుంది అన్నమాట. కరివేపాకు కారం అనేది అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం వేరే ప్లేట్లోకి తీసేసుకుని వేరేగా ఆయిల్ అనేది తీసుకోకూడదు. ఓన్లీ పోపు సామాన్లు అనేవి పక్కన తీసేసుకుని ఇప్పుడు ముందుగా ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా దీనిలో వేసుకుని మంచిగా వేయించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ సిమ్లోనే వేయించుకోవాలి. ఇది కూడా ఒకసారి హైటు లో సిమ్లో అనేది పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం అనేది వేయించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కరివేపాకు వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో జీలకర్ర వేసుకుని అది కూడా మంచిగా క్రిస్పీ అయిపోయేంత వరకు కూడా మంచిగా వేయించుకోవాలి. ఎలా అంటే మనం పట్టుకుంటే, చేత్తో పట్టుకుంటే ఇలా క్రిస్పీగా విరిగిపోతుంది కరివేపాకు, అంతలా వేయించుకోవాలి. అంత పొడి పొడిగా వేగితేనే మనకి కారపొడి అనేది చాలా మంచిగా వస్తుంది, దుల్లిలా పొడి పొడిగా. ఇగో చూసారుగా, ఎలాగా మనం పట్టుకుంటే క్రిస్పీగా విరిగిపోవాలి, లేస్ విరిగినట్టు. అంత మెత్తగా విరిగితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం వీటన్నిటిని కూడా పోపు దినుసులన్నింటిని కూడా వేయించుకున్న వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. చూసారుగా, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మంచిగా వేసుకుని మనం మిక్సీకి అనేది వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా అందులో వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మనం దానిలోనే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకోవాలి. ఈ చింతపండు అనేది మనం కరివేపాకుతో లాస్ట్లో వేయించేసుకున్నా పర్వాలేదు, ఇలా వేసుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం.
నేనైతే వేయించుకోలేదు, లాస్ట్లో వేసుకున్నాను చింతపండు వచ్చేసి. దాంట్లోనే కొద్దిగా కల్లుప్పు, లేదంటే మీరు సాల్ట్ వేసుకున్నా పర్లేదు. వీటన్నిటిని మంచిగా గ్రైండ్ వేసుకుని బరకగా పట్టుకోవాలి. ఎప్పుడు కూడా మెత్తగా పట్టుకుంటే ఇది టేస్ట్ అనేది ఉండదు సరిగా. బరక బరకగా పట్టుకుని దాంట్లోనే కొద్దిగా ఆఫ్ చేసిన తర్వాత ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బరక బరకగా పట్టేసుకున్న తర్వాత అంతే, మిక్సీ ఆఫ్ చేసి మనం తీసేసుకోవడమే. మనకి ఎంతో టేస్టీ అండ్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే నా ఛానల్ని. బాయ్.